ప్రజాప్రతినిధిగా తీరిక లేకుండా ఉన్నా కాస్త సమయం దొరికితే పొలం పనులు చేయడం తనకెంతో సంతృప్తినిస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. క్రిస్మస్ పండుగ రోజున కాస్త విరామం దొరకడంతో స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం అగర్తిపాలెం చేరుకున్న మంత్రి నిమ్మల రైతుగా మారారు. పంచెకట్టి చేతిలో పార పట్టుకుని పొలం గట్లు వేశారు. ట్రాక్టర్తో దుక్కి దున్నారు. ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా వ్యవసాయ పనులు చేస్తేనే రైతు కష్టం, వ్యవసాయం విలువ తెలుస్తుందని నిమ్మల తెలిపారు. అన్నం పెట్టే అన్నదాత పనుల్లో పాల్గొనడం గర్వంగా ఉందన్నారు.
క్రిస్మస్ కొంచెం సెలవు దొరికినటువంటి స్థితిలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యవసాయంలో కృషి ట్రాక్టర్తో దుక్కుదున్ని ఆ గట్టులంకలేయడం చాలా తృప్తి, చాలా సంతోషం. తీరిక దొరికినప్పుడు ఆ వ్యవసాయ పనుల్లో మనం కనీసం ఒక గంట ఒక పూట పని చేసినా కూడా ఆ రైతు కష్టం, ఆ వ్యవసాయ విలువ కూడా తెలుస్తుంది అనేటువంటిది కూడా నా భావన. అందులో భాగంగానే ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక మంత్రిగా కానీ ఏ రకంగా ఉన్నా నా చిన్నప్పటి నుంచి నా తండ్రి దగ్గర నుంచి చేసేటువంటి వ్యవసాయ పనుల్లో ఎప్పుడు అవకాశం దొరికినా కూడా అందుకే నేను ఆ పనుల్లో నిమగ్నమై ఆ యొక్క అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత కృషిలో నేను కూడా భాగస్వాములు కావడం వ్యక్తిగతంగా కూడా నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.